So friends, నేనైతే ఈరోజు కొబ్బరి అండ్ బీట్రూట్తో ఒక స్వీట్ రెసిపీ చేయబోతున్నా, హెల్తీ రెసిపీ. సో ఆ రెసిపీ ఏంటో చూసేయండి. సో నేనైతే ఇవి ముందుగా వీటిని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ బీట్రూట్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీలోకి వేసుకొని ముందు పేస్ట్ చేసుకుంటా. ఎలానో చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను <clears throat> beetroot ఇలా మిక్సీ వేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం స్ట్రైనర్ ఒకటి తీసుకొని, వడపోత ఒకటి తీసుకొని దాన్ని జ్యూస్ జ్యూస్ అనేది తీసుకోవాలి. పిప్పి తీ పిప్పి తీసి పక్కన పెట్టేయాలి. సో ఇప్పుడు మనం ఫ్రెండ్స్ దీన్ని ఇలా ఇలా స్ట్రైనర్లో తీసుకొని ఇలా జ్యూస్ అనేది చూడండి ఇలాగ వచ్చింది కదా. సో అలాగా నేను మొత్తం అయిపోయినా చూపిస్తా. సో ఇదిగోండి, దీన్ని ఇలా మనం తీసుకొని పక్కన పెట్టుకో. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే చెప్తా. ఇప్పుడు ఈ కొబ్బరిలో మనం ఎంత, ఇప్పుడు ఇవి ఒక కప్పు లేదా కప్పున్నర ఉంటాయి. సో దానికి తగ్గట్టుగా బెల్లం తీసుకోవాలి. అండ్ త్రీ ఎలాచీస్ అంటే మూడు యాలకులు వేసుకుంటాను. వాటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఇలా బెల్లం తెచ్చు బెల్లం తురుము పెట్టుకున్నాను అండ్ ఎలాచీస్. ఇప్పుడు వీటి మొత్తం కలిపి వేసుకోవాలి. నేను టూ టైమ్స్గా వేసుకుంటాను. ఒక టూ are three elaichis వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మెత్తగా వేసుకోవాలి. అండ్ దాని మిక్సీ వేసుకునేటప్పుడు వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా ఉంది కదండి, కొంచెం మెత్తగా రావడానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పెట్టు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఇదిగోండి మెత్తగా అయితే అయిపోయింది. సో ఇంక ఇలా రావాలి. ఇప్పుడు టూ టైమ్స్ వేసుకోవాలన్నా కదా, అలానే టూ టైమ్స్ వేసేసుకుంటాను నేను. సో ఇదిగోండి, నేను మన కొబ్బరిని కూడా మిక్స్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఈ టూ ఐటమ్స్తో నేను ఏం చేయబోతున్నానో చూసేయండి. ఏం స్వీట్ తయారు చేయబోతున్నానో చూసేద్దాము, చేయండి నాతో పాటు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకోవడం, అది ఎక్కువ వేయించుకోకూడదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలండి. మొత్తం ఇలా మొత్తం వేసేసుకొని మొత్తం ఇలా కలియబెట్టేసుకొని, I mean మొత్తం మిక్స్ మొత్తం పట్టేట్టుగా గోధుమ పిండి అదంతా. అయ్యో, సో ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్, నేను అనుకున్న స్వీట్ వచ్చిద్దో లేదో. సో ఇప్పుడు మొత్తం ఇలా అయిపోయింది కదా, మనం దీంట్లో పావు కప్పు నీళ్ళు పోసుకోవాలి. దీంట్లో మనం ఇప్పుడండి పావు కప్పు నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. పావు కప్పు నీళ్ళు యాడ్ చేసుకొని సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు ఇలా వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం టూ టేబుల్ స్పూన్స్ గీ మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ మరలా సిమ్లో ఫైవ్ మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి. అలా గీ వేసి సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది మనకి ఇలాగా గట్టి ముద్దల్లే వచ్చేలాగా ముద్ద ముద్దల్లే రావాలి. ఇలాగా కాలుతుంది కదా, కొంచెం రావాలి ఫ్రెండ్స్. వచ్చింది వచ్చింది. సో ఇలాగ రావాలి. అది ముందే అతుక్కొని ఉంది కదా, కొంచెం కనబడుతుంది. ఒక్క నిమిషం చూపిస్తా ఆగండి. ఇంకండి ఇలా రావాలి. సో ఇప్పుడు మనం దీన్ని దీంట్లో ఒక హాఫ్ ఒక హాఫ్ తీసుకొని నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవాలి, చూపిస్తాను. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని ఒక నెయ్యి రాసిన దాంట్లో వేసుకోవాలి. అల్లెల్లెల్లె. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే ఇందా తీసుకున్నాం కదా ఫ్రెండ్స్ బీట్రూట్, సో దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత సేమ్ దాని ప్రాసెస్లోనే ఇలా ఒక నెయ్యి నెయ్యి యాడ్ చేసుకుందాం. సో నేనైతే ఇక్కడ నెయ్యి యాడ్ చేసేసుకున్నానండి. ఒక ఐదు ఐదు పది నిమిషాల నుంచి ఉడికించుకొని గట్టి ముద్దల్లో వచ్చినాక ఇంకా మనం దాంట్లో వేసేసుకోవడమే ఫ్రెండ్స్ దీన్ని. ఇదిగోండి దీన్ని ఇలాగా నెయ్యి రాసిన ప్లేట్లో వేసేసుకొని. సో ఫ్రెండ్స్ ఇది చూడండి, మనకి ఇది అనేది దగ్గర పడింది. సేమ్ ఇందాకలానే ఇది ముద్దలే రావాలి ఇది కూడా. సో లేదు, ఇది ఇంకా రావాలి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు ఇలా బౌలల్లో వచ్చింది, ఉండల్లో గట్టిగా ఉండల్లో వచ్చింది. మళ్ళీ చూపినా, ఓ కాలుతుంది. ఓ అయ్యో ఇదిగోండి, ఉండ ఇంట్లో ఉండల్లా వస్తే ఇంకా అయిపోయినట్టు మంది. సో మీకు ఈ ప్రాసెస్ కనుక ఈ స్వీ హెల్తీ స్వీట్ కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం తీసుకుని తీసుకుని నెయ్యి పెట్టిన ట్రేలో వేసేసుకుందాం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని పెట్టేసుకున్నాం కదా ఇట్లా దీని మీద. సో మొత్తానికి ఏం స్వీట్ అర్థమైందా ఫ్రెండ్స్? నేనైతే దీన్ని కోకోనట్ బర్ఫీ అంటాను. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. చల్లారిపోయినాక వీటిని పీసెస్గా అన్న కట్ చేసుకొని తినచ్చు, విత్ జీడిపప్పు అటాచ్ చేసుకోవచ్చు పీసెస్ చేసుకుని, అది కూడా చూపిస్తా. ఫస్ట్ నేనైతే ట్రై చేయాలి కదా, నేను చూ నేను చెప్తాను ఫస్ట్ ఎలా ఉందో, నేను చేశాను కాబట్టి. ఆ తర్వాత నేను మా డాడీకి ఇస్తాను. ఫస్ట్ ఎక్స్పి ఎక్స్పెరిమెంట్ ఆన్ మా డాడీ అనుకోండి అలానే. బాగుందండి. దీని పేరు కూడా ఇది కొబ్బరి బీట్రూట్ హల్వా, కోకోనట్ బీట్రూట్ హల్వా పెట్టుకోవచ్చు. The beautiful healthy healthy recipe sweet coconut beetroot halwa. చాలా హెల్త్కి కూడా మంచిది కదా. సో ఇప్పుడు నేను మా డాడీకి ఇచ్చేస్తా, ఎలా ఉందో చెప్తారు. సరే, మనకు వచ్చిన ఆలోచనతో ఇలాగా వండి పెడితే ఆ పోషకాలు అనేవి ఫుల్ఫిల్ ఫుల్ ప్లెడ్జ్డ్గా వెళ్ళకపోయినా కొంచెమైనా వెళ్తాయి కాబట్టి. సో మనం చిన్నపిల్లలు ఎక్కువగా చిన్నపిల్లలు తినరు, ఉత్తి కొబ్బరి తినమన్నా బీట్రూట్ తినమన్నా తినరు కదా. సో ఇలా చేసి పెట్టినా, లేదంటే బీట్రూట్ ఫ్రై కర్రీస్ జ్యూసెస్ అలా చేసి పెట్టినా తాగుతారు. సో ఫ్రెండ్స్, నేనైతే దీన్ని కోకోనట్ బీట్రూట్ హల్వా అంటా ఫ్రెండ్స్, ఎందుకంటే కో కోకోనట్ యూస్ చేశాను, బీట్రూట్ హల్వా బీట్రూట్ యూస్ చేశాను కాబట్టి బీట్రూట్ హల్వా అంటాను దీన్ని అయితే నేను. అండ్ హెల్త్కి ఎంతో చాలా మంచిది. అండ్ మనకి అంత స్వీట్ తిన్న ఫీలింగ్ కూడా ఉండదు. బయట ఇప్పుడు ఏంటి స్వీట్స్ తిన్న స్వీట్స్ చాలామంది దూరంగా ఉంటారు. సో ఈ ఇలాంటి ఇంట్లో చేసుకునే హెల్తీ స్వీట్స్ మాత్రం దూరంగా ఉండకండి ఎప్పుడు. మనం అన్నీ తినాలి, అంతా బాగుండాలి, అన్నీ తిని ఎంజాయ్ చేయాలి లైఫ్ని. లైఫ్ ఉన్నంతకాలం ఎంజాయ్ చేయాలండి. దేవుడు లైఫ్ ఎందుకు ఇచ్చాడు? ఉన్నంతకాలం ఎంజాయ్ చేయడానికి. సో మనం సో బయట తినరు ఓకే, ఇంట్లో ఇలాంటివి చేసుకుని తినొచ్చు కదా. హెల్త్కి సంబంధించి హెల్త్కి ఏమి ఉపయోగపడుతుంది, హెల్త్ గురించి కూడా ఆలోచించి స్వీట్స్ తినొచ్చు. కొంతమంది డైట్లో ఉంటారు, వాళ్ళు కూడా షుగర్ అదే స్వీట్ తక్కువ ఉన్నవి కూడా చేసుకొని తినొచ్చండి. నార్మల్గా వాళ్ళు ఇప్పుడు డైట్లో ఉంటే గీ యూస్ చేస్తారు, ఆర్ తేనె అలా యూస్ చేస్తారు కదా. ఇప్పుడు మనం స్వీట్స్లో తేనె అలా యూస్ చేస్తాం.